దామరచర్ల గిరిజన గురుకుల పాఠశాల శాశ్వత భవన నిర్మాణ పనులు నత్తనడకన సాగుతుండటంతో విద్యార్థులు అద్దె భవనంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలంగాణ రాష్ట్ర గిరిజన సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు ధీరావత్ రవినాయక్ ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి చొరవ తీసుకుని భవన నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రవినాయక్ మాట్లాడుతూ అద్దె భవనంలో నిర్వహిస్తున్న గిరిజన గురుకుల పాఠశాలలో సరిపడా తరగతి గదులు లేకపోగా స్నానపు గదులు, మరుగుదొడ్లు విద్యార్థుల అవసరానికి అనుగుణంగా లేని దుస్థితి నెలకొందన్నారు. ప్రహారీ గోడ సైతం లేకపోవడంతో ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. ఇప్పటికైనా భవన నిర్మాణాన్ని వేగవంతం చేసి వచ్చే విద్యా సంవత్సరానికైనా అందుబాటులోకి తేవాలని ఎమ్మెల్యేని కోరారు. మీడియా సమావేశంలో తెలంగాణ రాష్ట్ర గిరిజన సంఘం నేతలు అఖిల్, అశోక్, ప్రవీణ్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారికి తెలంగాణ రాష్ట్ర గిరిజన సంఘం ఈరోజు ఒక బహిరంగ లేఖను విడుదల చేస్తుంది. ఆ లేఖ సారాంశం ఏంటిదంటే, దామరచర్ల మండలంలో తెలంగాణ ట్రైబల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాల గత పది సంవత్సరాల నుంచి నడుస్తుంది. ఒక కిరాయి బిల్డింగ్లో ఈ పాఠశాల అద్దంకి హైదరాబాద్ రోడ్డు మీద కనీసం ప్రహారీ గోడ లేనటువంటి భవనంలో గురుకుల పాఠశాల నిర్వహిస్తూ ఉన్నారు. కనీసం రక్షిత మంచినీళ్ళు లేనటువంటి పరిస్థితి, మరుగుదొడ్లు, స్నానానికి సరిపడా నీళ్లు లేనటువంటి పరిస్థితి, అరాకొర వసతులతో అద్దె భవనంలో గురుకుల పాఠశాల నిర్వహించబడుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఈ ఈ పాఠశాలకు, గురుకుల పాఠశాలకు గత టూ రెండు సంవత్సరాల క్రితం, మూడు సంవత్సరాల క్రితం ఎనిమిది కోట్ల రూపాయలు రిలీజ్ అయినాయి ప్రభుత్వం నుంచి. కాంట్రాక్ట్ టెండర్ వర్క్ కూడా అయిపోయింది. కానీ కాంట్రాక్ట్ ఈ ఈ పని పూర్తి చేయడంలో చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికీ టెన్ పర్సెంట్ కూడా బిల్డింగ్ పనులు పూర్తి కాలేదు. వాచ్తండ దగ్గర ల్యాండ్ అలాట్ జరిగింది, బిల్డింగ్ పనులను ప్రారంభించారు. కలెక్టర్ గారు కూడా చాలాసార్లు విజిట్ చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా ఈ విషయం ఉండే ఉంటుంది. లక్ష్మారెడ్డి గారు, మేము తెలంగాణ రాష్ట్ర గిరిజన సంఘం నుంచి మేము కోరుకునేది ఏంటంటే, ఒక అకాడమిక్ వాతావరణాన్ని ఆ పాఠశాల విద్యార్థులకు కల్పించడం కోసం మీరు చొరవ చూ చూపించాలని చెప్పేసి మీకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. భవిష్యత్ ఈ ఇదే రకంగా ఆ అద్దె భవనంలో ఆ పాఠశాల పాఠశాల కొనసాగితే ఇప్పుడు టెన్త్ క్లాస్ తర్వాత ఇంటర్మీడియట్ ఆటోమేటిక్ బిల్డింగ్ ఫండ్స్తో పాటు జూనియర్ కాలేజ్ కూడా శాంక్షన్, ఆటోమేటిక్ శాంక్షన్ గురుకుల సొసైటీ ఇస్తుంది. కానీ బిల్డింగ్ లేకపోవడం వల్ల ఇప్పుడు అక్కడ ఇంటర్ కూడా నిర్వహించాల్సినటువంటి పరిస్థితి ఉంటే అది బిల్డింగ్ లేని కారణంగా ఇంటర్ కాలేజీ రాలేకపోయింది. దాంతో ఈ ప్రాంత ప్రజలకు, ఈ ప్రాంత గిరిజనులకు, గిరిజన విద్యకు ఆటంకం ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మీరు చొరవ తీసుకొని ఈ అకాడమిక్ ఇయర్లో మార్చి ఏప్రిల్ వరకు ఆ బిల్డింగ్ ఏదైతే ఉందో ఆ బిల్డింగ్ పూర్తి అయ్యేటట్టు మీరు అధికారులతో మాట్లాడండి, కాంట్రాక్టులతో మాట్లాడండి, చర్చించండి, వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లను చేయండి, ప్రభుత్వం ద్వారా ఏం అవసరాలు ఉన్నాయో వాళ్ళ అవసరాలను తీర్చండి. ముఖ్యంగా ఒక అకాడమిక్ వాతావరణంలో ట్రైబల్ గురుకుల పాఠశాల నిర్వహించే పద్ధతిలో మీరు చర్య తీసుకుంటారని చెప్పేసి ఆశిస్తూ ధన్యవాదాలండి.